హైదరాబాద్ నుండి తిరుపతికి ఆగస్టులో స్పెషల్ ట్రైన్ అందుబాటులోకి రాబోతుంది. ఆ వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. హైదరాబాద్లోని చర్లపల్లి రైల్వే స్టేషన్ నుండి తిరుపతికి ఆగస్టు 3వ తారీఖు నుండి ఆగస్టు 25వ తారీఖు వరకు ఈ ట్రైన్ అందుబాటులో ఉంటుంది. Train number 07481 Tirupati Cherlapally special express. ఈ ట్రైన్ ఆగస్టు 3వ తారీఖు నుంచి ఆగస్టు 24వ తారీఖు వరకు ప్రతి ఆదివారం అందుబాటులో ఉంటుంది. అలాగే రిటర్న్ జర్నీలో 07482 Cherlapally Tirupati special express August 4వ తారీఖు నుంచి ఆగస్టు 25వ తారీఖు వరకు ప్రతి సోమవారం అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు ఈ ట్రైన్కి సంబంధించిన స్టాప్స్ వివరాలు తెలుసుకుందాం. తిరుపతిలో బయలుదేరిన తర్వాత రేణిగుంట, రాజంపేట, కడప, ఎర్రగుంట్ల, తాడిపత్రి, గుత్తి, డోన్, కర్నూలు సిటీ, గద్వాల్, వనపర్తి రోడ్, మహబూబ్ నగర్, జడ్చర్ల, షాద్ నగర్, ఉమ్దానగర్, కాచిగూడ స్టేషన్ల ద్వారా చర్లపల్లి చేరుకుంటుంది. అలాగే ఈ ట్రైన్లో మొత్తం థర్డ్ ఏసీ కోచ్లు మాత్రమే ఉంటాయి. ఈ ట్రైన్కి సంబంధించిన టైమింగ్స్ అండ్ మిగతా డీటెయిల్స్ ఇంకా అప్డేట్ రాలేదు. రాగానే నేను మరొక వీడియో చేస్తాను. ఈ ట్రైన్కి సంబంధించి మీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.